The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. వృద్ధుడు సెలయేరు. కొద్ది కాలం క్రిందట ఆత్మలోకంలో ఏం జరిగిందో మీకు చెప్పాలనుకుంటున్నాము. మాకిష్టమైన సెలయేరు ఒడ్డున ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. ఇక్కడ వృద్ధులు కనిపించడం చాలా అరుదు. ఎందుకంటే ఇక్కడ ఒక ఆత్మకు వివేకం కలగగానే దాని వయస్సు తగ్గుతుంది. అందువల్ల అతడిని చూసి మేము ఆశ్చర్యపోయాం. కొత్తగా వచ్చారండి అని అడిగాం. అవునాయనా, మీకెలా తెలుసు అన్నాడు. అంతఃప్రేరణ అన్నాం. మీరు చాలా తెలివైన వారిలా ఉన్నారు, ఇంటికి వెళ్లే దారి చూపిస్తారనిపిస్తోంది నాకు అన్నాడు. మీ ఇల్లెక్కడా అని అడిగాం. భూలోకంలో తన చిరునామా చెప్పాడు. మేం నవ్వి ఇలా చెప్పాం, అయ్యా, మీరు భూలోకంలో లేరు, మీరు ఆత్మలోకంలో ఉన్నారు. ఆత్మలోకానికి మీరు కొత్తగా వచ్చారని అతనికి చెప్పాం. మేము ఏదో పిచ్చాస్పత్రి నుంచి వచ్చినట్లుగా మమ్మల్ని చూస్తూ మెల్లగా, మీరు తెలివైన వారు అనుకున్నాను. నేనెలాగో ఈ సెలవుల విడిదికి వచ్చి పడ్డాను. నేనిక్కడికి నిజంగానే కొత్తగా వచ్చాను అన్నాడు. సెలవులా? అయ్యా, మీరు సెలవుల తరువాత ఇంటికి వచ్చారు అన్నాం. ఓరి దేవుడా, వీళ్ళు నిజంగానే పిచ్చివాళ్లు, నేనిక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ అతను పరిగెత్తాడు. అతన్ని చూసి జాలిపడ్డాం. మాలోని ఒక ఉన్నతాత్మను పిలిచి మళ్ళీ అతని దగ్గరకు వెళ్ళాం. మమ్మల్ని చూడగానే అతని ముఖం పాలిపోయింది. దేవుడా, ఇప్పుడు ముగ్గురు పిచ్చివాళ్లున్నారు, నేనేం చేయను అని ఏదో పేరు పిలవడం ఆరంభించాడు. అది భూలోకంలో ఉన్న అతని కుమారుడి పేరని తరువాత మాకు అర్థమైంది. మేము ఎంత చెప్పినా ఆత్మలోకం ఇంత అందంగా ఉంటుందని అతను నమ్మలేకపోయాడు. భూలోకంలో చనిపోయిన తరువాత ఇంత అందమైన ప్రపంచంలో నివసిస్తామంటే అతనికి నమ్మకం కలగలేదు. మేము ఇంకా కొన్ని ఉన్నతాత్మల్ని పిలిచాము. వారు నేర్పుగా అతనికి పరిస్థితిని చెప్పారు. మేమందరము కలిసి అతనికి అన్నీ చూపించాం. కొద్దిసేపటి తరువాత అతను మేము చెప్పేది నమ్మాడు. నిజమే చెప్పామని గుర్తించాడు. తరువాత ఎంతో స్నేహపూర్వకంగా ఇలా అన్నాడు, ఇప్పటి వరకు భూమి మీద చనిపోవటానికి చాలా భయపడ్డాను. చనిపోయాక శాశ్వత శాంతితో దేవతలు విహరించే శూన్యంలో నీళ్లు లేని మేఘం పైన నిద్రిస్తామని భావించాను. మేము నవ్వి, ఇక్కడ దేవతలు విహరించడం మేము చూడలేదు అని చెప్పాము. అయితే మనం స్వర్గంలో లేమన్నమాట, ఇంకా స్వర్గం ఇంకెంత బాగుంటుందో కదా అన్నాడు.
మళ్ళీ మేము ఇలా వివరించాం. ఇది ఉన్నత ఆవరణ, ఇదే స్వర్గం. అత్యున్నత ఆవరణ ఇంకా చాలా అందంగా ఉంటుంది, మన ఊహకు అందనంతగా. అప్పుడతని ఉపచేతనాత్మక మనస్సులో వివేకం ప్రవేశించి తెరుచుకొనడం ఆరంభమయ్యింది. అతని వయస్సు కొంచెం తగ్గింది. అతనికి కొంచెం వివేకం కలిగింది. కానీ అతడు నేర్చుకోవలసింది చాలా ఉంది. శాశ్వత శాంతి ప్రదేశం ఇంత అందంగా ఉంటుందని, ఇక్కడ నిద్రించకుండా మేమందరము ఎంతో చురుగ్గా ఉత్తేజపూరితంగా ఉండడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఈ కథను బట్టి భూలోకంలోని వారికి ఆత్మలోకం గురించి ఏమీ తెలియదని, నిజంగా ఇది ఎలా ఉంటుందో చూసి వేదన చెందుతారని మీకు అర్థమై ఉంటుంది. అందుకని భూమి మీద ఉన్న ఆత్మీయులారా, ఆత్మలతో మాట్లాడుతూ ఆత్మలోకానికి రావడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. దైవిక సన్మార్గంలో నడుస్తూ ఉన్నత ఆవరణలకు చేరడానికి ప్రయత్నించండి. ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. దైవ నియమాలను అర్థం చేసుకొనడం. భూలోకంలో ఉన్నవారికి దైవ నియమాలు తెలియవు కనుక వాటిని వారందరికీ తెలియజెప్పాలని మా తోటి ఆత్మలు మమ్మల్ని కోరుతున్నాయి. ఈ జ్ఞానాన్ని వారికి అందజేయాలని, వారు మమ్మల్ని నమ్ముతారని, ఈ జ్ఞానాన్ని పూర్తిగా మానవాళి మంచికే ఉపయోగిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. అసలైన దైవ నియమాల నుంచి దారి తప్పించే ఎన్నో అపోహలతో కూడిన ఎన్నో నమ్మకాలు మీకున్నాయి. దైవ నియమాలను చాలా వాటిని తప్పుగా అర్థం చేసుకొనడం జరిగింది. ఈ ఆటను ఆడి చూడండి. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పార్టీలో ఈ ఆట ఆడేవారం. ఒక వలయంలో కూర్చోండి. ముందుగా ఒకరు తన పక్కనున్న వ్యక్తి చెవిలో ఒక వాక్యం చెప్పాలి. అలా అందరూ ఆ వాక్యాన్ని ఒకరి చెవిలో ఒకరు చెబుతూ పోవాలి. అలా చెప్పుకొనడం పూర్తయి ఆ వాక్యాన్ని చెప్పిన మొదటి వ్యక్తి వంతు వచ్చేసరికి అది పూర్తిగా అతను ముందు చెప్పిన దానికి భిన్నంగా ఉంటుంది. ఇదే విధంగా సర్వశక్తివంతుడైన దేవుడు నిర్దేశించిన నియమాలు మొదట ఖచ్చితంగానే అమలైన యుగాలుగా ఒకరి నుంచి మరొకరికి చేరుతూ ఆ సత్యాలు కొన్ని మార్పులు చెందాయి. పూర్తిగా కాదు, పాక్షికంగా. ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. మేము చనిపోయిన విధానం, ఆత్మలోక ఆవరణలు. ఇప్పుడు ఆత్మలోకం గురించి ఇంకా ఎక్కువగా మీకు చెప్పాలనుకుంటున్నాము. ఇక్కడ మేమెట్లా నివసిస్తామో మీకు తెలుస్తుంది. దైవం నిర్దేశించిన విధంగా సన్మార్గంలో జీవిస్తే మీరెంత అద్భుతమైన లోకంలో ఉండగలరో మీకు తెలుస్తుంది. కింద ఆవరణలు ఎలా ఉంటాయో, దుష్టాత్మలకు ఏం జరుగుతుందో, సదాత్మలకు ఏం లభిస్తుందో మీకు చెప్పాలనుకుంటున్నాము. మేము చనిపోయిన దగ్గర నుంచి మొదలుపెట్టి ఏం జరిగిందో, మేం ఆత్మలోకంలోకి ఎలా వెళ్ళామో, ఆత్మలోకం ఎలా ఉందో ముందుగా మీకు చెబుతాము.
అంతకుముందు బాగుచేసిన ఇంజన్ ఎలా ఉందో తెలుసుకొనడానికి కారులో నిదానంగా ప్రయాణిస్తున్నాం. మేము రహదారిలో కారు నడుపుకుంటూ ఇంటికి వస్తున్నాము. నేను అంటే విస్పీని నిదానంగా కారు నడుపుతున్నాను. మిగిలిన వాళ్లంతా నిద్రపోతున్నారు. రోడ్డు గతుకులమయంగా ఉండడంతో కుదుపులు ఎక్కువైతే అందరూ నిద్రలేస్తారని నేను మరింత నిదానంగా నడుపుతున్నాను. మేము ఇంటికి వస్తున్నాము. కానీ వాస్తవానికి నేను రతు ఆత్మలోకంలోని మా ఇంటికి ప్రయాణిస్తున్నామని అప్పుడు నాకు తెలియదు. హఠాత్తుగా నల్లగా పెద్దగా భయంకరంగా ఉన్నదేదో నా దారికి అడ్డు వచ్చింది. కారును ఎడమవైపుకి తిప్పాను. బ్రేకులు వెయ్యాలని చూశాను. అవి పాడైపోయాయి. నా ముందొక చెట్టు కనిపించింది. కారు వెళ్లి చెట్టును గుద్దింది. నేను నా భౌతిక శరీరంలో నుంచి బయటకు రావడం చూశాను. నా శరీరం గడ్డిలో పడి ఉంది. నేను నా శరీరంలో లేనని గుర్తించాను. తేలికగా ఉన్న ఆధ్యాత్మిక శరీరంలో నేనున్నాను. నాకేమీ నొప్పిగా గాని అసౌకర్యంగా గాని లేదు. భూమి మీద నేను చనిపోయానని అప్పుడే నాకు అర్థమయ్యింది. చుట్టూ చూశాను. ఎవ్వరూ కనబడలేదు. ఓరి దేవుడా, ఆత్మలోకంలోకి నన్ను ఆహ్వానించడానికి ఎవరూ రాలేదు అనుకున్నాను. కొన్ని క్షణాల తరువాత నా పక్కన ఒక ఆత్మ కనబడింది. నా తమ్ముడు రతులా కనిపించడంతో చాలా సంతోషించాను. నేనతణ్ణి కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాను. కనీసం మనం ఇక్కడ కలిశాం అన్నాను. ఆత్మ చిరునవ్వుతో ఇలా అంది, విస్పి, నేను రతును కాను. రతు అక్కడున్నాడు. భౌతిక శరీరంలో ఇంకా శ్వాసిస్తున్నాడు. నేను కిందకి రతు వైపు చూశాను. ఆ ఆత్మ కూడా అచ్చం రతులా ఉండడంతో మీరెవరైనా సరే దయ ఉంచి రతుని రక్షించండి ప్లీజ్. అతను చనిపోతే అమ్మా నాన్న ఒంటరులైపోతారు, వాళ్ళనెవరు చూస్తారు అని వేడుకున్నాను. అతనెంతో దయగా, నాన్న విస్పి, ఇది మన చేతుల్లో లేదు, అంతా భగవంతుని చేతుల్లోనే ఉంది. విస్పి, నేను మీ తాతని అన్నాడు. అయితే ఈయన మేం పప్ప పాప్సీ అని పిలిచే తాతయ్య, అమ్మ అమ్మ వాళ్ళ నాన్న. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఆయన చనిపోయినప్పటి కన్నా ఇప్పుడు చాలా చిన్నగా కనిపించడంతో నేనాయనను గుర్తుపట్టలేకపోయాను. చనిపోయినప్పటికీ ఆయన వయస్సు తొంభై మూడేళ్లు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో మేం భూమిని వదిలి వచ్చినప్పుడు ముప్పై ఏళ్ల వ్యక్తిలా ఉన్నాడు. నా తమ్ముడు రతు పోలికలు చాలా ఉన్నాయి ఆయనకి. నేనాయన్ని కౌగిలించుకుని రతుని రక్షించమని ప్రాధేయపడ్డాను.
పప్పా మళ్ళీ ఇలా చెప్పాడు, నాన్న విస్పి, ఇది మనకు శక్యం కాదు, మన చేతుల్లో లేదు. నాకు ఇది చూసి బాధగా ఉంది. పరమాత్మను ప్రార్థిద్దాం. మీరిద్దరూ లేకుండా నా బిడ్డ ఏమవుతుంది? చేతులు జోడించి దేవుడా అంటుండగానే రతు తన శరీరంలో నుంచి బయటకు వచ్చేశాడు. మేము బాధతో విచారంగా మా అమ్మా నాన్నల గురించి ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోయాము. రతు నన్ను చూశాడు. తరువాత నుజ్జునుజ్జైన కారును చూశాడు. కానీ గడ్డిలో పడున్న తన భౌతిక కాయాన్ని చూడలేదు. గట్టిగా, నా కారునేం చేశావు నువ్వు అని అరిచాడు. తన గొంతు పెద్దగా బొంగురుగా ఉండేది. ఇప్పుడు బాగా గట్టిగా వినిపించింది. తరువాత అతను పప్పాను చూసి గుర్తుపట్టాడు. పప్పా, మీరెక్కడున్నారా? నేనెక్కడున్నాను? పప్పా, మీరు చనిపోయారు కదా, ఇక్కడేం చేస్తున్నారు? నాతో మళ్ళీ నా కారునేం చేశావు నువ్వు అన్నాడు. భూలోకంలో మేము చనిపోయామని అతనికి చెప్పాం. రతు కూడా నాలాగే అయ్యో ఇక అమ్మా నాన్న ఏమవుతారు అని వాపోయాడు. మా ప్రియమైన అమ్మా నాన్నల కోసం, జీనా రెండున్నరేళ్ల విస్పీ కూతురు కోసం మా భౌతిక కాయంలోనికి చేరే మార్గం ఉందా అని ఆలోచిస్తూ చూస్తూ నిలబడ్డాము. కానీ మమ్మల్ని పిలిచారు. మా స్నేహితులు బంధువులు కూడా వచ్చారు. మేమందరము కలిసి వెళదామనుకున్నాము. మాతో పాటు అక్కడ ఉన్నవా ఉన్న ఉన్నత సదాత్మ విస్పీ రతు కళ్ళు మూసుకోండి అనడంతో మా కళ్ళు మూసాం. ఎంతో వేగంగా పైకి వెళుతున్నట్లు మాకు అనిపించింది. గమ్యం చేరగానే కళ్ళు తెరిచాం. ఎంతో మనోహరంగా ఉన్న ఆత్మలోక గృహాన్ని చూశాం. మేము ఎంతో విచారంగా దిగ్భ్రాంతిలో ఉన్నాం. కనుక కొన్ని సదాత్మలు మమ్మల్ని పెద్ద హాల్లోకి తీసుకుని వెళ్ళాయి. ఆ హాలుని విశ్రాంతి మందిరం అంటారు. అక్కడ చాలా మెత్తగా మృదువుగా ఉన్న మంచం పైన పడుకోమని చెప్పారు. అక్కడ మేము గాఢ నిద్రలోనికి జారిపోయాం. కొంతసేపటికి నేను మేల్కొన్నాను. నా పక్కనే మరో మంచంపై రతు పడుకుని ఉన్నాడు. కొన్ని కిరణాలను అతనిపై ప్రసరింపచేస్తున్నారు. ఉన్నత సదాత్మ ఒకరు వచ్చి నన్ను తనతో రమ్మన్నారు. రతు ఇంకా పూర్తిగా విశ్రాంతి తీసుకోలేదు, నేనిక్కడ ఉంటాను అని చెప్పాను. ఆ ఉన్నత సదాత్మ, లేదు, నువ్వు నాతో రావాల్సిందే, ఇంకా ఇక్కడ నువ్వు ఉండకూడదు, తగినంత విశ్రాంతి తీసుకున్న తరువాత రతు నీ దగ్గరకు వస్తాడు అన్నారు. నన్ను బయటికి తీసుకెళ్లారు. అక్కడ పప్ప, నా స్నేహితులు, బంధువులు అందరూ మేం విశ్రాంతి మందిరం నుండి ఎప్పుడు బయటికి వస్తామా అని ఎదురుచూస్తున్నారు. కొంతసేపటి తరువాత రతు కూడా బయటికి రావడం చూశాం. ఇంకా మేం అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళలేం కనుక ఈ భయంకరమైన దెబ్బ నుంచి వారు ధైర్యంగా కోలుకునేలా వారికి సహాయపడాలని అనుకున్నాం. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.